హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే రెసిపీ చేపల పులుసు అండి. ఇది చాలా బాగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనం ప్రిపేర్ చేసుకునే మసాలానేనండి. ఆనియన్స్ ఎక్కువగా వేస్తే కర్రీ తీయగా అయిపోతుంది. అందు ఆనియన్స్ను బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి.
వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని.
జీలకర్ర మెంతులు ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ హండ్రెడ్ గ్రామ్స్లో నేను ఫిష్ తీసుకున్నానండి. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసి ఫిష్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి, తీసేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. జీలకర్ర మెంతులను పౌడర్ చేసుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్స్ని కూడా వేసి దంచుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. త్రీ ఫోర్ టైం బాగా వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. Red chilli powder three tablespoon add చేసుకోవాలి. Salt salt one and half spoon add చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి.
జీలకర్ర ఫ్రై అయిపోయిందండి. ముందే ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్, మెంతులు, జీలకర్ర పేస్ట్ని ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఫిష్ని యాడ్ చేయాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. వీటిని స్పూన్తో కలపకూడదు. చింతపండు రసం యాడ్ చేయాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక థర్టీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో క్లాత్తో బౌల్ని పట్టుకొని ఇలా ఊపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేయాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ధనియాలు ఫ్రై చేసుకోవాలి. ధనియాలని ధనియాలు ఫ్రై అయిపోయాయండి. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఓకే, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చేపల పులుసు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.